మా కొద్దిగా సైడ్.
నమస్కారం. గుంతకల్ ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కన్యకా పరమేశ్వరి దేవాలయంలో ఈరోజు ఐదవ రోజు దసరా ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఐదవ రోజు ఉదయం మూల విరాట్ అర్చనలు, అభిషేకాలు చేసిన పిదప ఈ రోజు నుంచి హోమ కార్యక్రమాలు మొదలయ్యాయి. ఈరోజు హోమంలో సోమవారం కాబట్టి గణపతి హోమము, రుద్ర హోమము చేయడం జరిగింది. ఈ యొక్క హోమ కార్యక్రమాల్లో, అర్చనలు, అభిషేకాల్లో విశేషంగా ప్రజలు పాల్గొన్నారు. అంతేకాకుండా సాయంకాలము ఈరోజు గాయత్రీ దేవి అలంకారంలో అమ్మవారిని ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ముఖ్యంగా కని విని ఎరగని రీతిలో మా కార్తీక్ వేలూరు వారు ఈరోజు ఈ యొక్క డెకరేషన్ చేయడం జరిగింది. ఎందుకంటే నాకు తెలిసి మొట్టమొదటిసారిగా తమలపాకులతో ఈ యొక్క డెకరేషన్ చేయడం జరిగింది. ఇప్పుడు ఈ సందర్భంగా మీ అందరికీ మీడియా ద్వారా తెలియజెప్పేదేమంటే, గుంతకల్లో ఎక్కడ ఉన్నా 9:30, 10 వరకు దేవాలయం తెరిచే ఉంటుంది కాబట్టి మీ అందరూ వచ్చి దర్శనం చేసుకొని ఈ యొక్క అమ్మవారిని అందమైన రూపంలో చూడాలని కోరుకుంటున్నాను. ఈ యొక్క అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి, సేవాదాతలకి, ప్రజలకి, ఆర్యవైశ్యులకి, ముఖ్యంగా మా కార్యవర్గ సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై వాసవాంబ, జై జై వాసవాంబ.